కీర్తిశేషులు ధాతు పవన్ పటేల్ స్మారకార్థం ఆదివారం జనగామ గ్రామ మైదానంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ధాతు పవన్ పటేల్ జన్మదినం సందర్భంగా ఆయన తండ్రి కార్పొరేటర్ ధాతు శ్రీనివాస్ నిర్వహించిన ఈ కార్యక్రమానికి నగర మేయర్ బంగి అనిల్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై టోర్నమెంటును ప్రారంభించారు. అనంతరం జనగామ, గంగానగర్ యువకులు రెండు జట్లుగా మ్యాచ్లో తలపట్టారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ కార్పొరేటర్గా డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తున్న ధాతు శ్రీనివాస్ యువతను అన్ని రంగాల్లో రాణించేలా ప్రోత్సహిస్తుండడం అభినందనీయమని పేర్కొన్నారు. టోర్నమెంట్ నిర్వాహకులు ధాతు శ్రీనివాస్ మాట్లాడుతూ యువత జీవితంలో ఉన్నతులుగా రాణించేలా కృషి చేయాలని కోరారు. క్షణికావేశాలకు లోనై తప్పుడు నిర్ణయాలతో తల్లిదండ్రులకు శోకం మిగిల్చవద్దని ఉద్వేగానికి గురయ్యారు.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన జనగాంలో జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్ సందర్భంగా మొట్టమొదట ధాతు పవన్ పటేల్ స్మారకార్థం ఆయన జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ మన కార్పొరేటర్ ధాతు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ జరగడం నిర్వహించడం జరుగుతున్నది. ఈ టోర్నమెంట్లో మన గంగానగర్ వాసులు అలాగే జనగామ వాసులు ఈ పోటీలో పాల్గొనడం జరుగుతున్నది. ఆయన మన పవన్ జన్మదిన సందర్భంగా గంగానగర్లో ఉండే ప్రజలని, మన జనగాంలో ఉండే ప్రజలని, పిల్లలని అందరినీ తన సొంత బిడ్డలలా కాపాడుకుంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు కూడా వాళ్ళ మున్సిపాలిటీ నుంచి వాళ్ళు ఏ రోడ్డు అడిగినా, ఏ డ్రైనేజ్ అడిగినా, వాటర్ లైన్ అడిగినా అన్ని రకాలుగా ఆ జనగాంలో కానివ్వండి, గంగానగర్లో కానివ్వండి, అన్ని పనులు దాదాపు పూర్తి చేసిన మన ధాతు శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ చేసిన వెంకన్న గారికి, శివయ్య గారికి, కృపాకర్ గారికి,
మాజీ చంద్రన్న నరసింహరావు
చంద్రన్న గారికి, నరసింహరావు గారికి, అలాగే ఇక్కడ చేసిన అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ ఈ మ్యాచ్ మంచిగా జరగాలి. అలాగే ఈ మ్యాచ్ ఆడిన వాళ్ళు కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో కూడా ఈరోజు ఈ మ్యాచ్ జరగడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు నా కొడుకు జన్మదిన సందర్భంగా ఇక్కడ జనగామ గ్రామంలో ఆయన స్మారకార్థం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఎనిమిదో డివిజన్ మరియు తొమ్మిదో డివిజన్ యువకులు పాల్గొ పాల్గొంటున్నారు. దయచేసి నా విన్నపం ఏంటంటే, ఈ రామగుండం ప్రాంత యువతకు చిన్న చిన్న ఆవేశాలు ఈ ఆత్మహత్యలు చేసుకుంటూ ఇబ్బంది పడకుండా అందరూ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నాలాంటి కష్టం ఏ ఏ కుటుంబం రాకూడదని చెప్పి కోరుకుంటాను.
ఇంకా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కవితా సరోజిని, రుద్రభట్ల రమేష్ శర్మ, చెలికల శ్రీనివాస్, జనగామ చంద్రయ్య, మడిపల్లి దశరథం, ఆకుల రమేష్, నడిపల్లి కృపాకర్ రావు, మారం వెంకటేష్, మందల పరశురాములు, బుట్టస్వామి తదితరులు పాల్గొన్నారు.